మనం టైం ట్రావెల్ చేసి రెండు వందల ఏళ్ల వెనక్కి వెళ్దాం. Year eighteen thirteen. ఒకసారి ఊహించుకోండి, అప్పటి హైదరాబాద్లో మంచి హాస్పిటల్సే లేవు, సరైన మందులు కూడా లేవు. సరిగ్గా అప్పుడే ప్లేగు అనే ఒక భయంకరమైన వైరస్ సిటీలోకి ఎంటర్ అయింది. అది ఎంత డేంజరస్ అంటే పొద్దున్న ఆరోగ్యంగా ఉన్న మనిషి సాయంత్రానికి ప్రాణాలు వదిలేవారు. లిటరలీ జనం పిట్టల్లా రాలిపోతున్నారు. ప్రతి ఇంట్లో ఏడుపులు, ప్రతి వీధిలో భయం. సిటీ మొత్తం ఒక దెయ్యాల దిబ్బలా మారిపోయింది. గవర్నమెంట్ చేతులెత్తేసింది. వేల మంది చనిపోతున్నారు. సిటీ ఎకానమీ మొత్తం కుప్పకూలిపోయింది. ఇక దేవుడే దిక్కు అని అందరూ ఫిక్స్ అయిపోయారు. కానీ వాళ్ళకి తెలియదు, వాళ్ళ ప్రార్థనలకు సమాధానం కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుంచి రాబోతుందని. అదే టైంలో హైదరాబాద్ కు చెందిన కొందరు సోల్జర్స్ మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో డ్యూటీలో ఉన్నారు. కానీ వాళ్ళ మైండ్ మొత్తం హైదరాబాద్ గురించి ఆలోచిస్తోంది. ప్రతిరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు, స్నేహితులు చనిపోతున్నారనే న్యూస్ వాళ్ళకి చేరేది. వాళ్ళు ఎంత టార్చర్ అనుభవించారో ఇమాజిన్ కూడా చేసుకోలేం. కానీ వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు. కనిపించే శత్రువు అయితే పోరాడగలరు, కానీ అది కనబడని శత్రువు. అప్పుడే వాళ్ళు ఒక డేరింగ్ డెసిషన్ తీసుకున్నారు. వాళ్ళు నేరుగా ఉజ్జయిని మహాకాళి టెంపుల్ కి వెళ్లారు. అక్కడ అమ్మవారి పాదాల మీద పడి, తల్లి, మా హైదరాబాద్ ను కాపాడు, ఈ భయంకరమైన రోగాన్ని ఆపు, నువ్వు మా సిటీని కాపాడితే మేము తిరిగి వచ్చి నీకు గుడి కట్టి లైఫ్ లాంగ్ బోనం సమర్పిస్తాం అని మొ- భయంకరమైన రోగాన్ని ఆపు, నువ్వు మా సిటీని కాపాడితే మేము తిరిగి వచ్చి నీకు గుడి కట్టి లైఫ్ లాంగ్ బోనం సమర్పిస్తాం అని మొక్కుకున్నారు. ఇది జస్ట్ ఒక మొక్కు కాదు, అది వాళ్ళ చివరి ఆశ. ఇక్కడే అసలు మ్యాజిక్ జరిగింది. ఉజ్జయినిలో సైనికులు మొక్కుకున్నారో లేదో, హైదరాబాద్లో ప్లేగు వ్యాపించడం ఆగిపోయింది. మరణాల సంఖ్య కంట్రోల్లోకి వచ్చేసింది. కొన్ని రోజుల్లోనే సిటీ మొత్తం కంప్లీట్ గా సేఫ్ అయిపోయింది. ఇది యాదృచ్ఛికమా లేక నిజంగా దేవుడి దయనా? ఇది ఖచ్చితంగా అమ్మవారి అద్భుతమే అని అందరూ బలంగా నమ్మారు. అయితే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి డ్యూటీ ముగించుకొని వెంటనే సికింద్రాబాద్ వచ్చేశారు. ఎయిటీన్ ఫిఫ్టీన్లో సూరేటి అప్పయ్య అనే సోల్జర్ లీడర్షిప్ లో ఉజ్జయిని నుండి తెచ్చిన అమ్మవారి చెక్క విగ్రహంతో ఒక టెంపుల్ కట్టేశారు. ఆ రోజే వాళ్ళు వండిన అన్నం, పాలు, బెల్లంతో చేసిన నైవేద్యాన్ని ఒక కొత్త కుండలో పెట్టి డెకరేట్ చేసి అమ్మవారికి సమర్పించారు. అదే చరిత్రలో మొట్టమొదటి బోనం. కేవలం కొందరితో మొదలైన ఆ వేడుక ఇప్పుడు లక్షల మంది పండుగగా మారింది. ఇంక్రెడిబుల్ కదా? ఓకే, ఇంతకీ ఈ బోనం ఏంటి? Let's break it down. బోనం అంటే భోజనం. ఇది అమ్మవారికి మనం ఇచ్చే ఒక గ్రాండ్ thanks giving party లాంటిది. ఇందులో వాడేవి మట్టి కుండ. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎకో ఫ్రెండ్లీ, స్వచ్ఛతకు కొత్త ప్రారంభానికి సింబల్. నైవేద్యం, ఇందులో ఉండేది రైస్, పాలు, బెల్లం. ఇది హెల్త్ అండ్ వెల్త్ ని సూచిస్తుంది.